ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఏప్రిల్ 16 చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. 1853 ముంబై నుంచి థానే వరకు భారతదేశంలో మొదటి రైల్వే ప్రారంభమైంది. ముంబై బోరీబందర్ నుండి థానే వరకు భారతదేశపు తొలి ప్రయాణికుల రైలు 34 కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేస్తూ పరుగులు పెట్టింది. సాహిబ్, సుల్తాన్, సింధ్ అనే మూడు లోకోమోటివ్లు ఈ చారిత్రక ప్రయాణాన్ని నడిపించాయి. ఇది భారత రైల్వే చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచింది. 1972 అపోలో 16 చంద్రయానం ప్రయాణం ప్రారంభమైంది. ఇది చంద్రునిపై మానవులను పంపిన ఆరో అపోలో మిషన్. ఈ మిషన్లో వ్యోమగాములు John Young, Charles Duke, Ken Mattingly పాల్గొన్నారు. చార్లెస్ డ్యూక్ చంద్రునిపై తన కుటుంబ ఫోటోను ఉంచడం ద్వారా ప్రత్యేక గుర్తింపు పొందారు. ఈ మిషన్ విజయవంతంగా చంద్రునిపై ల్యాండై శాస్త్రీయ పరిశోధనలు నిర్వహించి భూమికి సురక్షితంగా తిరిగొచ్చింది. 1889 చార్లీ చాప్లిన్ జననం. ఇంగ్లాండ్లో జన్మించిన చార్లీ చాప్లిన్ ప్రపంచ సినీ చరిత్రలో అత్యంత ప్రభావవంతమైన హాస్య నటుడు, దర్శకుడు, నిర్మాతగా నిలిచారు. The tramp పాత్ర ద్వారా ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఆయన సామాజిక అంశాలను హాస్యంతో మిళితం చేసి సినీ ప్రపంచంలో తనదైన ముద్ర వేశారు. చాప్లిన్ కళ, మానవత్వం, హాస్యం కలగలిపిన ప్రతిభకు ప్రతీకగా నిలిచారు. 1947 సిరియా పూర్తి స్వాతంత్ర్యం పొందింది. 1946లో ఫ్రెంచ్ సిరియా నుండి తమ సైనిక బలగాలను పూర్తిగా వెనక్కు తీసుకున్నాయి. ఈ చర్యతో సిరియా పూర్తిస్థాయి స్వాతంత్ర్యాన్ని పొందింది. అయితే 1947లో సిరియా అంతర్జాతీయంగా తమ స్వాతంత్ర్యాన్ని అధికారికంగా ప్రకటించింది. ఈ సంఘటన సిరియా చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచింది. 1963 National Council for Educational Research and Training ప్రారంభమైంది. భారత ప్రభుత్వం స్థాపించిన National Council for Educational Research and Training అనేది పాఠశాల విద్యారంగంలో నాణ్యత మెరుగుదల కోసం కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు సలహాలు మరియు సహాయం అందించే స్వతంత్ర సంస్థ. ఈ సంస్థ పాఠశాల విద్యకు సంబంధించి పరిశోధనలను నిర్వహించడం, నమూనా పాఠ్యపుస్తకాలను తయారు చేయడం, ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడం వంటి కార్యక్రమాలను నిర్వహిస్తుంది. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి PMC, ప్రతిక్షణం సత్యదర్శనం.